గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన ప్రార్థన చేశారా? దేవుని వాక్యాన్ని చదివారా? ఈరోజు వాగ్దానం చూద్దాం. సామెతలు ఇరవై ఎనిమిది ఏడో వచనం, తుంటరి సహవాసం చేయుడు తండ్రికి అపకీర్తి తెచ్చును. ప్రియులారా, ఈ భూమి మీద దేవుడు మనం హెచ్చరిస్తున్న మాటలంటే తుంటరి సహవాసం. తుంటరి సహవాసం అంటే ఏంది? పనికి మాలిన పనులు, అక్రమైన జీవితం, ఇష్టం లేని, దేవునికి ఇష్టం లేని కార్యాలు. ఇది స్నేహితుల్ని మనం కలిసినప్పుడు ఆటోమేటిక్గా అలాంటి పనులు చేస్తున్నాం. కాబట్టి నీవు ఎవరితో సహవాసం చేస్తున్నావో జాగ్రత్తగా పరిశీలన చేయండి. ఆ స్నేహితుల వల్ల నీ జీవితంలో మేలు జరుగుతుందా, మంచి జరుగుతుందా, నీ ప్రవర్తన ఇంకా రోజు రోజుకి నీతిగా మారుతోందా, లేదా ఆ వ్యక్తి వల్ల చెడిపోతున్నావా? జాగ్రత్తగా వినండి. ఈరోజు స్నేహితుల వల్ల చాలామంది చెడిపోయారు. ఈరోజు నువ్వు తాగుడికి బానిసైనావు, కొంత చెడు అలవాట్లకి బానిసైనావు. ఇది నువ్వంతటి నువ్వు నేర్చుకోలే. కొంతమంది స్నేహితులతో కలవడం వల్ల ఇవన్నీ నీకు వచ్చింది. కానీ ఇప్పుడైనా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఇప్పుడే ఆ పాపాలని విడిచిపెట్టి దేవుని పాదాల దగ్గర పట్టుకొని ఆయన దగ్గర క్షమాపణ కోరండి, ఆయన స్నేహం చేయండి, తప్పక మీ జీవితాలు బాగుపడతాయి. కనుక ఈ వాక్యం వింటున్నా ప్రియ సహ యవనస్తుడా, ఈరోజే నీకున్న చెడు అలవాటు నుంచి దేవుని పాదాల దగ్గర పడి పశ్చాత్తాపడి విడుదల పొందాల్సిందిగా మనం చేస్తున్నాం. ఉదయకాలన ప్రార్థించేద్దాం. తండ్రి నీకు వందనాలే. ఉదయకాలన ప్రభా, ఎంతోమంది ఆకలితో నన్ను అలమటిస్తుండగా వారికి ఆహారం దయచేయండి. ఎంతోమంది ప్రభా అయా వృద్ధులు పేదవారు ఉంటున్నగా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నా ముఖ్యంగా ఎండల తీవ్రత నుంచి ప్రజల్ని కాపాడినందుకు కృతజ్ఞతలు నా ప్రభా. యేసయ్యా, ఇదిగో తండ్రి, వివాహం కాని బిడ్డలకి వివాహం జరిగించిన తండ్రి, ఉద్యోగం లేని బిడ్డలకు కూడా ఈ దినమునైనా ఇంటర్వ్యూకి వెళ్తున్న బిడ్డలకి మీరు తోడున్న నా ప్రభా. కష్టాల్లోనైనా అప్పులు ఊబిలో కూరుకుపోయిన బిడ్డలకి సహాయం చేసి విడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.